ఈరోజు బీసీవై పార్టీ అధినేత బోడి రామచంద్ర యాదవ్ ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు మంది బీసీవై పార్టీ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేశారు. ఇందులో భాగంగా ఆలూరు నియోజకవర్గం బీసీవై పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ మోహన్ ప్రసాద్ను ప్రకటించారు. ఇందుమూలంగా కార్యకర్తలు స్వీట్లు పంచుతూ అభ్యర్థి మోహన్ ప్రసాద్ను పూలమాల శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మోహన్ ప్రసాద్ మాట్లాడుతూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను గుర్తించిన ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క బీసీవై పార్టీ అని, అలాగే సామాజిక సమీకరణాల్లో భాగంగా టికెట్ల కేటాయింపు కూడా జరిగిందని ఈ సందర్భంగా బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడి రామచంద్ర యాదవ్కు ధన్యవాదాలు తెలిపారు. ఆలూరు నియోజకవర్గం ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఖచ్చితంగా ఆలూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తీరుస్తానని, అందులో భాగంగా ఆలూరు నియోజకవర్గ జీవనాడి అయినటువంటి నగరడోనా రిజర్వాయర్, వేదవతి ప్రాజెక్టు, జింకల పార్కు, టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ, అలాగే వలసల నివారణ వీటన్నింటినీ పూర్తి చేస్తానని, అలాగే ఆలూరు నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, తాగునీరు అధ్వాన స్థితిలో ఉన్నాయని, వీటన్నింటినీ చట్టసభల్లోకి నన్ను పంపిస్తే గట్టిగా మాట్లాడి సాధిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో లింగమల్లప్ప, హనుమంతరెడ్డి, గాదలింగ, మధు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉగాది కొత్త సంవత్సరంలో క్రోధీనామ సంవత్సరము అందరికీ ఫలప్రాయ ఫలప్రాయం రావాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆనందం వెల్లి విరవాలి అని కోరుకుంటున్నాము. ఈరోజు మా బీసీలో కురువ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం నుంచి బోడే రామచంద్ర యాదవ్ గారు మాకు నాకు ఆలూరు ఎమ్మెల్యే టికెట్ను కేటాయించినారు. ఈ శుభ సందర్భం ఆరు నెలల కిందటే మేమందరూ మా తాలూకా నుంచి పోయి దసరా రోజు, దసరా ఉత్సవం రోజు మేమంతా కండువా కప్పుకున్నాము. ఆరు నెలలు అంటే కరెక్ట్గా దసరాకు ఉగాదికి ఆరు నెలల టైం అవుతుంది. ఆ రోజు కండువా వేసుకున్నాము. ఈ రోజు రాష్ట్రంలో ముప్పై రెండు మందికి ప్రథమ లిస్టులో మాకు ఆలూరు అభ్యర్థిగా నాకు ప్రకటించినారు. మేము ప్రజలకు అంటే మా యొక్క సోదరులు, సోదరిమణులు, కురు కురువ, గొల్ల, యాదవ, బోయ, వాల్మీకి, ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీసు, రెడ్డీసు, ప్రతి ఒక్క కులము, బ్రాహ్మిన్స్, వైశ్యాసు, లింగాయట్సు, ప్రతి ఒక్క కులానికి మేము ప్రాధేయపడేది. ఈ రోజు వరకు మన తాలూకాలో బీసీ కులం నుంచి ఎన్నికైనారు రెండు సార్లు, కాలేదని కాదు. కానీ కురువ సామాజిక, యాదవ సామాజిక వర్గం అనేది కూడా ఒకటి ఉంది. అందులో తొంభై ఐదు వేల ఓట్లు ఉండే సామాజిక వర్గం మా రెండు కలిసి మాకు ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా మనకు గమనించింది లేదు. తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కానీ అందరూ గమనించేదేమి, ఏముంది ఏం లేదని చూస్తున్నారు. కానీ ఓటు బ్యాంక్ ఉందా లేదని గమనించడం లేదు. మేము గత సంవత్సరం పోయి మా సంఘం నుంచి చంద్రబాబు గారికి అప్లికేషన్ ఇచ్చి వచ్చినాము, కానీ మాకు దృష్టిలో తీసుకోలేదు. వాళ్ళకు దృష్టి అంతా ఒకటే, గెలుస్తారా లేదా, వీళ్ళు గట్టిగా ఉంటారా లేదా. గట్టిగా చాలా మంది ఉన్నాం తాలూకాలో, కానీ ముందు పై వచ్చేదానికి కొంతమంది భయపడినారు. అయినా మాకు సోదరులు చాలా మంది ధైర్యం ఇచ్చిన దానికి నేను ఆలూరుకు వచ్చి ఇక్కడ నాలుగు సంవత్సరాల కింద నుంచి మా ఇక్కడ ఉండే సోదరులు చాలా మంది ఓటర్ లిస్ట్ని తయారు చేస్తాం. ప్రతి ఇంటికి పోయి మా కురో సామాజిక వర్గము ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటిలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారనేది తీసుకుంటే దాదాపు అరవై రెండు వేల మంది ఓటర్స్ ఉన్నారు. జనాభా కాదు, జనాభా ఎనభై వేలు ఉండొచ్చు, ఇంకా పై మించి ఉండొచ్చు. ఓటర్లు మాత్రమే అరవై రెండు వేలు ఉన్నారు. అదే మాదిరి యాదవ సోదరుల ఓటర్లు కూడా ఇరవై ఏడు వేల నుంచి ముప్పై వేలు ఉన్నాయి. ఈ రెండు కలిస్తే సుమారుగా తొంభై ఐదు వేల ఓట్లు అవుతున్నాయి. తొంభై ఐదు వేల ఓట్లుండే సామాజిక వర్గానికి ఏ పార్టీ గుర్తించలేదు. మనం బోడి రామచంద్రయ్య అన్న గారు, కౌలుట్ల రా కౌలుట్లయ్య గారు స్టేట్ సమన్వయ కార్యకర్త, ఆయన ఆయన ద్వారా నాకు పిలుచుకుని పోయి అన్నగారితో పరిచయం చేపించి టికెట్ కేటాయించినారు. మేము పోయినప్పుడంతా మీరేం నిరుత్సాహపడొద్దంటే టికెట్ ఇస్తున్నానని చెప్పినారు. మేము దానికి బాధపడలేదు. ఈరోజు చాలా శుభదినము, ఉగాది పర్వదినాన మనకు టికెట్ కేటాయించినారు. మన ఆలూరు ఈ వెలుగుల్లోనే విరజిల్లుతుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క కుటుంబాన్ని నుంచి నేను కోరుకునేది మంచి వ్యక్తిని చూసి ఓటేయండి. రౌడీలు, దుర్మార్గులు, దుష్టులు, అన్యాయం చేసేవాళ్ళొద్దు. మా యొక్క అంబిషన్ ఆలూరు తాలూకాలో ప్రతి పదహైదు రోజులకు ఒకసారి తాగడానికి నీళ్ళు వస్తున్నాయి. ఇప్పటి నుంచి నాకు మీరు ఖచ్చితంగా గెలిపిస్తారని నమ్మకం నాకుంది. గెలిచే వ్యక్తిని మోహన్ ప్రసాద్ అని నాకు తెలుసు. ఎందుకంటే అందరూ వేసరికి అయిపోయినారు. ప్రతిరోజు నీళ్ళు వచ్చేటట్ల ఆలూరు చెరువుకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేపిస్తాను, కురువల్లికి ట్యాంక్ చేపిస్తాను, ఇక్కడ వేదావతి ప్రాజెక్టు ముఖ్యంగా తీసుకుంటాము, తర్వాత ఈ నగరడోన ట్యాంక్ చేపిస్తాము. ప్రతిరోజు గ్రామ గ్రామానికి ప్రతి ఇంటికి నీళ్లు వచ్చే వసతి ఫస్ట్ తీసుకుంటాము. తర్వాత ఇక్కడ తర్వాత మనకు వెటర్నరీ కాలేజెస్ లేవు. తర్వాత మెడికల్ ఇక్కడ యాభై పడకల ఆసుపత్రికి ప్రతిపాదనలు పంపిస్తున్నారు, కానీ ప్రతిపాదనల మీద ఏ ఒక్కరు కూడా దాని మీద ఇంట్రెస్ట్ తీసుకోలేదు. ఇక మీదట మాకు మీరు సహాయత ఇచ్చి గెలిపిస్తే ఇవన్నీ చేయడానికి వస్తాము. తర్వాత ఆలూరు పూర్తి వెనుకబడిన ప్రాంతము. ఈ ప్రాంతాన్ని దాదాపు నేను యాభై సంవత్సరాల నుంచి చూస్తున్నాను. జ్యూస్ ఫ్యాక్టరీ ఇస్తాము, టమాటాకు టమాటా పండించే రైతులు ఎక్కువ, మేము ఖచ్చితంగా ఫ్యాక్టరీ తెస్తామని చెప్తారు, వెళ్ళిపోతారు. ఇక పెద్ద పెద్ద నాయకులు వచ్చి ఇదే మాట ఇస్తారు, ఫ్యాక్టరీలు చేపిస్తాము, జ్యూస్ ఫ్యాక్టరీలు చేపిస్తాము, పెద్ద పెద్ద ఇండస్ట్రీ వస్తువులకు మాట్లాడతామంటారు. ఎలక్షన్ ఏరు దాటే వరకు గంగమ్మ, దాటిన తర్వాత పింగమ్మ అనే నాయకులు ఉన్నారు. కనుక దయచేసి మనము అందరూ ఉపవాసం ఉండి కట్టునీటంగా సత్యాగ్రహాలు చేసి మన యొక్క హక్కులను సాధించుకునేదానికి మనం ప్రయత్నం చేస్తాము. ప్రతిరోజు నీళ్లు వస్తాయి, రోడ్లు బాగుపడేదానికి శాయశక్తులు ప్రయత్నం చేసి తెస్తాము. ఎందుకంటే గవర్నమెంట్ అధోపతి పరిస్థితిలో ఉంది. ఈ రోజు ఫండ్స్ లేవు, జీతాలు ఇవ్వడానికి లేవు డబ్బులు, పెన్షన్ ఇవ్వడానికి డబ్బులు లేవు, ఏ దానికి కూడా డబ్బులు లేవు. మనం రోడ్లు అని చెప్పి ఈరోజు నేను మాట ఇస్తున్నానంటే రేపు నేను మాట మీద కట్టుబడి ఉండాలి. మనకు ఫండ్స్ ఎంత అవైలబిలిటీ ఉంటాయో దాన్ని చేస్తాము. కానీ వేదావతి ప్రాజెక్టు ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మేము పోటీ పడి చేస్తాము. ఈ రోజు ఉండే యొక్క అవకాశము ఈ రెండు పార్టీలు కూడా బోడే రామచంద్ర యాదవ్ గారికి వచ్చి, సార్ మీ యొక్క సహకారం మాకు ఇవ్వండి, మీకు మా పార్టీలో చేయూత ఇస్తామని చెప్పే స్తోమత ఈ పార్టీకి వస్తుంది. ఎందుకంటే సుమారుగా పది పదిహేను సీట్లు గెలుస్తారనే ఆశ ఉంది అందరికీ. ఆ పది సీట్లు వస్తే కింగ్ మేకర్స్ అవుతారు. కర్ణాటకలో కుమారస్వామి గారు అయినట్లు ఇక్కడ అదే మాదిరి బోడే రామచంద్ర యాదవ్ గారు అదే పద్ధతిలో నడుస్తున్నారు. ఆయనకు కీలకమైన శాఖ కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక మేము ప్రజలకు, మా ఆలూరు తాలూకాలో ఉండే సోదర సోదరి మన అక్కలకు, బావలకు, చెల్లెలకు, తమ్ముళ్ళకు, అన్నలకు అందరికీ విన్నవించుకునేది, ప్రతి ఒక్కరూ ఇంట్లో ఇంట్లో కూర్చోలేకున్నట్ల ఓటు వేసి చెరుకు గుర్తు, చెరుకు రైతు చెరుకు రైతు యొక్క గుర్తుకి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే చాలు మాకు. ఎందుకంటే ఈరోజు చూస్తూనే ఉన్నాము.
Symbol sir okay. ఎట్లా లోగో లోగో పెట్టు.